వైసీపీ హయాంలో జరిగిన వేల కోట్ల విలువైన లిక్కర్ స్కామ్ కేసులో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మద్యం డిస్టిలరీ నుంచి వసూలు చేసిన లంచాల సొమ్మును A1 Raj Kesireddy, A9 Eshwar Kiran Kumar Reddy Hyderabad లోని మోహన్ ఇంట్లో డబ్బులు దాచగా, అదే ఇంట్లో అనారోగ్యంతో ఉన్న తన అన్న అనిల్ కుమార్ ఉండేవాడు. అయితే అనిల్ కుమార్ ను చూసేందుకు ఒడిశా కటక్ కు చెందిన అతని ప్రియురాలు రష్మికా బెహ్రా హైదరాబాద్ లోని మోహన్ నివాసానికి వచ్చారు. మోహన్ ఇంట్లోకి కోట్లలో నగదు రావడం, జాగ్రత్తగా భద్రపరచడం గమనించిన ఆమె ఇదంతా అక్రమ సొత్తేనని గుర్తించారు. ఆ డబ్బు కొట్టేసినా వారు పోలీసులకు ఫిర్యాదు చేయలేదని భావించి పెద్ద స్కెచ్ వేసింది. కటక్ లో ఉండే తన మరో స్నేహితుడు మోహన్ ఇంటి వద్ద రెక్కి నిర్వహించారు. మర్నాడు తెల్లవారుజామున అట్టపెట్టెల్లో దాచిన 5.80 కోట్లు అపహరించారు. చోరీ విషయాన్ని సీసీటీవీ ఫుటేజ్ ద్వారా గుర్తించిన మోహన్ ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డితో చెప్పగా ఒడిశాలో తన పలుకుబడి ఉపయోగించి కేసు పెట్టించారు. అయినా ఫలితం లేకపోవడంతో మోహన్ కొలిపల్లి సైమన్ ప్రసన్నతో వారి ఆస్తులు అమ్మించి డబ్బులు కట్టించుకున్నారు.